ఈనాటి కార్యక్రమంలో ముందుగా వినండి దక్షిణాంధ్ర యుగ కవులు భక్తితత్వం ఉపకథలు ధారావాహిక సమర్పణ శ్రీ పసుమర్తి కామేశ్వర శర్మ.
క్రిందటి వారములలో శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన అష్టదిగ్గజ కవులలో శివకవిగా ప్రసిద్ధి చెందిన ధూర్జటి మహాకవి విరచిత శ్రీకాళహస్తి మహాత్మ్యం గ్రంథంలో సాలెపురుగు, కాళము అనగా సర్పము, వాటి పూర్వజన్మ వృత్తాంతములు, మోక్షసిద్ధి, తిన్నడు అనే బోయవాని అచంచల భక్తి తత్పరత, శివద్విజుడు అను వారిరువురిపై శ్రీకాళహస్తీశ్వరుని అనుగ్రహము మున్నగు విశేషములను చెప్పుకున్నాం. ఈ వారం శ్రీకాళహస్తి మహాత్మ్యమునందలి తిన్నడి పూర్వజన్మ వృత్తాంతం, నత్కీరుని కథ, అది మనకిచ్చే సందేశం మొదలగు విశేషాల్ని చెప్పుకుందాం. అర్జునుడు పాశుపతాస్త్రాన్ని పొందేందుకు పరమశివుణ్ణి గూర్చి తీవ్రంగా తపస్సు చేయటానికి ఇంద్రకీల పర్వతం మీద ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. పార్వతీ పరమేశ్వరులు అర్జునుని పరీక్షించటానికి కిరాత వేషధారులై వచ్చారు. ఈశ్వరుడు కిరాత రూపాన్ని ధరించి అర్జునుని ఆశ్రమంలో ప్రవేశించాడు. పరమేశ్వరుని ప్రేరణ చేత ఒక వరాహం అర్జునుని తపోవన మధ్య భాగంలోకి వెళ్ళింది. అక్కడ తపస్సు చేసుకుంటున్న మునుల ఏకాగ్రతకు భంగం కలిగిస్తూ ప్రవర్తిస్తోంది. అర్జునుడు మునులకు అభయహస్తమిచ్చి పందిని సమీపించాడు. అక్షయ తూణీరంలోని బాణంతో ఆ వరాహాన్ని కొట్టాడు. అదే సమయంలో కిరాత వేషంలో ఉన్న శివుడు కూడా బాణంతో ఆ వరాహాన్ని కొట్టాడు. రెండు బాణములు ఏకకాలంలో ఆ వరాహమునకు తగిలి అది నేల వ్రాలింది. అర్జునుడు శివుడు ఇరువురు కూడా వరాహాన్ని సమీపించారు. నా బాణం వలన వరాహం పడిపోయిందని శివుడు, కాదు నా బాణం వలన అని అర్జునుడు వాదన పడ్డారు. శివార్జునులిద్దరూ యుద్ధం చేశారు. ఈశ్వరుణ్ణి గ్రహించలేక ఒక కిరాతుడుగానే భావించి విజృంభించి యుద్ధం చేయటం ప్రారంభించాడు అర్జునుడు. ఈశ్వరుడు అర్జునుని అక్షయతూణీరంలోని బాణాలను మాయం చేశాడు. అర్జునుడు ఆశ్చర్యపడ్డాడు. అయినా ఆ వచ్చినవాడు పరమశివుడిని గుర్తించలేకపోయాడు. తన వింటితో శివుని తల మీద గట్టిగా కొట్టాడు. ఈశ్వరుడు కూడా తన వింటితో అర్జునుని బలంగా కొట్టాడు. తదుపరి ఇద్దరూ మల్లయుద్ధం చేశారు. అర్జునుడు మొక్కవోని ధైర్యంతో కిరాత రూపంలో ఉన్న శివునితో యుద్ధం చేస్తున్నాడు. శివునికి అర్జునుని ధైర్యం ప్రీతి కలిగించింది. నందివాహనుడై పార్వతీ సమేతంగా ప్రసన్నుడైనాడు పరమేశ్వరుడు. అర్జునుడు అత్యంత భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారం చేశాడు. పాశుపతాస్త్రంతో పాటు మోక్షాన్ని ప్రసాదించమని ప్రార్థించాడు అర్జునుడు. జాతి వధను కాంక్షించావు కనుక ఈ జన్మలో నీకు మోక్షం సిద్ధించదు. తర్వాతి జన్మలో కిరాతుడుగా జన్మిస్తావు, నన్ను సేవిస్తావు. పర్వతారణ్యంలో వేటకు వెళ్ళి లింగాకారంలో ఉన్న నన్ను దర్శించి సేవిస్తావు. అప్పుడు మోక్షాన్ని ప్రసాదిస్తానన్నాడు పరమశివుడు. ఆ కారణం చేత అర్జునుడు తిన్నడుగా జన్మించాడు, మోక్షం సిద్ధించింది. ఇది తిన్నని జన్మ వృత్తాంతం. ఇప్పుడు నత్కీరుని వృత్తాంతాన్ని చెప్పుకుందాం. మధురై పట్టణం పాండ్యరాజ్యానికి రాజధాని. మధురై పుణ్యక్షేత్రంలో వెలసిన శ్రీ మీనాక్షీదేవిని పాండ్యరాజులు వారి ఆడబడుచుగా తలంచి కొలుచుకుంటారు. పాండ్యరాజు గొప్ప పరాక్రమవంతుడు, దానధర్మాలు చేసేవాడు, కవి పండితులను పోషించేవాడు, ప్రజారంజకముగా పరిపాలన చేసేవాడు. పాండ్యరాజ్యంలో ఒక ఊరిలో ఒక శివాలయం ఉన్నది. అర్చక స్వామి అత్యంత భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో స్వామివారిని అర్చిస్తూ తన జీవిత సర్వస్వం ఆ స్వామేనని నమ్ముకున్నాడు. ప్రతిరోజు సంకల్పం చెప్పి ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో హర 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 నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః అని అభిషేకిస్తూ శివ సహస్రనామ అష్టోత్తర శతనామావళితో అర్చించి రమణీయంగా సువాసనలు వెదజల్లే పుష్పములతో పూజించి లక్ష్మీ కటాక్షంతో పుష్పించకుండా ఫలించే మారేడు వృక్షదళములతో త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని అర్చన చేసి పవిత్ర జీవనం గడుపుతున్నాడు. ఈశ్వర అనుగ్రహం వలన ఆ ఊరు ప్రజలందరూ ఆనందమయ జీవితాన్ని గడుపుతున్నారు. పరమాత్ముని లీలలు అనంతం, మనకు అవగతం అవ్వవు. చీమ నుంచి బ్రహ్మ వరకు శివచైతన్యమే. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాచ స్వదేశో భువనత్రయం అన్నారు. ఆయన ఏది చేసినా దాంట్లో ఒక ఆంతర్యం ఉంటుంది. మనం మన కర్తవ్యాన్ని నిర్వహించటం, ఫలితాన్ని ఇచ్చేవాడు పరమాత్ముడు. అందుకే త్యాగయ్య మనసా మన సామర్థ్యమేమి అని కీర్తించాడు. అనూహ్యంగా కరువు కాటకాలు ఏర్పడ్డాయి. కరువుతో తిండి లేక అలమటిస్తున్నారు. చేసేది లేక ఆ ఊరివారు వలస వెడదామనుకున్నారు. ఆహారం దొరకటం లేదు, పశుగ్రాసం కూడా లేక ఎండిపోతున్నాయి. ఆ ఊరు ప్రజలంతా సమావేశమై ఇక అందరం ఊరు విడిచి వెళ్ళిపోదామని నిర్ణయించుకుని దేవాలయంలోని శివార్చకుణ్ణి కూడా రమ్మన్నారు. అర్చక స్వాములకు శివుణ్ణి విడిచి వెళ్ళటం ఇష్టం లేదు. నేను వెడితే శివునికి నివేదన ఎవరు చేస్తారు? నా శివయ్య ఆకలితో ఉండిపోతాడు. ఏదైనా శివయ్య అనుగ్రహంతో లభ్యపడితే ఆయనకు పెట్టి నేను తింటాను. లభ్యపడకపోతే ఆయనకు లేదు, నాకు లేదు.
శివయ్య పస్తులుండటమే, నేను పస్తులుండటమే. అన్నాహారాలు లేకపోతే, సత్తువ లేకపోతే స్వామికి అభిషేకాలు అర్చనలు లేవు. ఆయనకు ఎదురుగా నేను, నాకు ఎదురుగా ఆయన కూర్చోవడమే. అయినా నా దైవం మీద నాకు విశ్వాసం ఉన్నది. మీరందరూ ఊరు విడిచి వెడితే వెళ్ళండి, నేను రాను అని ఆ శివబ్రాహ్మణుడు చెబుతూ, నేనొక్కడనే ఉన్నా అనుకోబోకండి, నాకు తోడు నా శివయ్య ఉన్నాడు అని చెప్పాడు. ఊరి వారందరికీ చేసేది లేక ఆ ఊరి వారందరూ వలస వెళ్ళిపోయారు. అర్చకస్వామి ఒక్కడే ఉండిపోయాడు. పరమశివుని సాన్నిధ్యంలో ధ్యానం చేస్తూ ఉండగా అర్చకస్వామిపై కరుణించి పరమశివుడు, హరద్విజా, నేనొక పద్యం రాసిస్తాను. దానిని రాజుగారి దగ్గరకు వెళ్ళి వారి ఆస్థానంలో కవి పండితుల సమక్షంలో చదువు. రాజుగారు సంతోషించి నీకు డబ్బులిస్తాడు, వెయ్యి మాడలిస్తాడు. ఆ డబ్బు ఖర్చయ్యేలోగా కరువు తీరిపోతుంది అని అన్నాడు శివయ్య. హరద్విజుడు ఆ పద్యాన్ని తీసుకుని వెళ్ళి రాజుగారి సభలో ప్రవేశించాడు. సభలో ప్రతిభావంతులైన పండితులు ఆసీనులై ఉన్నారు. రాజుగారి అనుమతితో ఆ పద్యాన్ని సభలో చదివి వినిపించాడు. ఆ పద్యంలో పార్వతీమాత కేశబంధం సహజగంధ సంభరితమా ఉన్నదని రాయబడి ఉన్నది. ఆ సభలోనే ఉన్న నత్కీరుడు అనే పండితుడు అధిక్షేపించాడు. ఇదేం కవిత్వమని హేళన చేశాడు. గర్వంతో తనే గొప్ప కవి పండితుడిని అనే స్వాతిశయంతో శివార్చకుడు అభిమానంతో అవమానంతో కృంగిపోయాడు. జరిగినదంతా చెప్పాడు. ఈ పద్యం తను వ్రాయలేదని, పరమశివుడే వ్రాసి ఇచ్చాడని, రాజాస్థానంలో చదివితే నీకు రాజుగారు సన్మానం చేస్తారని చెప్పాడని జరిగింది జరిగినట్లుగా విన్నవించుకున్నాడు. తనకేమీ తెలియదని, అనుమతిస్తే తన దారిని తను వెళ్ళిపోతానని వేడుకున్నాడు. ఊరికి తిరిగి వచ్చాడు. శివుడికి ఎదురుగా కూర్చున్నాడు. శివుడితో జరిగిందంతా చెప్పాడు. ఏదో సమ్మానం చేస్తారని, దాంతో హాయిగా ఉండవచ్చునని, ఈలోగా కరువు తీరిపోతుందని చెప్పి గొప్ప పద్యాన్ని చెప్పావులే అని నిందించాడు శివబ్రాహ్మణుడు. అయినా సర్వాంతర్యామివి, అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదా, నేను చెప్పాలా శివయ్య నీకు అని నిందాస్తుతి చేశాడు హరద్విజుడు. శివుడు మారువేషంలో ఒక పండితుడిగా రాజాస్థానంలోకి వెళ్ళాడు. ఆ శ్లోకంలో అశ్లీలత ఏముంది అని నత్కీరుణ్ణి ప్రశ్నించాడు. పార్వతీమాత కేశబంధ సువాసన తెలిసేది ఒక్క పరమశివునికే, మరొకరికి ఎలా తెలుస్తుంది? కనుక ఆ విషయాన్ని వర్ణించడం తప్పని నొక్కి వక్కాణించాడు.
అప్పుడు ఎవ్వరికీ కనపడకుండా ఒక్క నత్కీరునికే నేత్రదర్శనం ఇచ్చాడు పరమశివుడు. అయినా నత్కీరుడు తన అహంకారంతో ఆ వచ్చినవాడు పరమశివుడే అనే సంగతిని గుర్తించలేకపోయాడు. శివపార్వతులు అర్ధనారీశ్వరులు, అనగా వారిది అర్ధనారీశ్వర తత్వం. అందుకే మహాకవి కాళిదాసు వాగర్ధ వివసంపృక్తం అన్నాడు. వాక్కు అర్థం మాదిరిగా కలిసే ఉంటారు. బ్రహ్మ విష్ణువుల కంటే తృతీయ నేత్రం ఉండుట శివుని ప్రత్యేకత, విశేషం. అందుకే శివునికి త్రయంబక అని, త్రినయన అని పేర్లు. త్రయంబక అంటే మూడు కన్నులు గలవాడు అని సామాన్యార్థం, మూడు వేదములు గలవాడు అని విశేషార్థం. మూడు వేదములు కలిసి ఆయన దేహం ఏర్పడింది. యథా వృక్షస్య సంపుష్పితస్య దూరార్గంధోవాతి అన్నది వేదం. బాగా వికసించిన పుష్పములు గల వృక్షము నుండి చాలా దూరం వరకు కూడా సుగంధము వీస్తుంది, పరిమళము వ్యాపిస్తుంది. పరమశివుడనే తీగకు వేదరూప పుష్పములు పూచుట వలన ఆ తీగ నుండి మంచి విద్యాగంధం వీస్తుంది. ఆ సుగంధం ప్రజలకు పుష్టిని వృద్ధిని సమకూరుస్తుంది. అందుకే శివుడికి సుగంధి అని పేరుగా వేదం వర్ణించింది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్మృత్యోర్ముక్షీయమామృతాత్. నేనే శివుణ్ణి కనుక పార్వతి కేశబంధం సువాసనలు వెదజల్లుతూ ఉంటుందని నత్కీరునికి దర్శనమిచ్చిన అతని గర్వాంధకారం వలన పరమశివుణ్ణి కూడా తప్పుపట్టాడు. చివరకు తెలుసుకున్నాడు. అప్పటికే శివుడు నత్కీరునికి భయానకమైన చర్మవ్యాధితో బాధపడతామని శాపాన్నివ్వటం జరిగిపోయింది. పశ్చాత్తాపంతో శివుని కాళ్ల మీద పడి వేడుకున్నాడు శివయ్యని నత్కీరుడు. ప్రాయశ్చిత్తంగా కైలాసగిరికి వెళ్ళి రమ్మన్నాడు. ఈ చర్మవ్యాధితో, ఈ కుష్ఠువ్యాధితో కైలాసగిరికి ఎలా వెళ్ళటం, ఇది సాధ్యపడే విషయమేనా అని ఎంతో వాపోయాడు నత్కీరుడు. కైలాస పర్వత పేరు వినటమే గాని వెళ్ళింది లేదు. గొప్ప పేరుగాంచిన నదులు, పర్వతాలు, అరణ్యాలు, బోయపల్లెలు, మానుష్య సంచారం లేని దారులు ఎన్నో ఉన్నాయి. అడవులలో సింహాలు, పులులు, మదపుటేనుగులు, శరభాలు రాక్షసులతో నిండి ఉంటాయి. వర్షాలు కూడా ఎక్కువ. ఇలా బాధతో ఆందోళన చెందుతూ ఆలోచిస్తున్నాడు నత్కీరుడు. ఈశ్వరుని శాపం నుండి తప్పించుకోవటం ఎవరి తరమూ కాదు. శివుడు అనుగ్రహించి శాపావసానం చెప్పిన దాన్ని ఆచరించడం సులభం కాదు. సంకట స్థితిలో పడ్డాడు నత్కీరుడు. తొందరపాటు వల్ల పొరపాటు జరిగింది. ఆలస్యంగా పొరపాటును గుర్తించడం జరిగింది. పశ్చాత్తాపపడ్డాడు. ఆ సమస్యకు పరిష్కార మార్గాన్ని అన్వేషించాడు. మన్నింపందగున్ దీనునిన్నని వేడుకున్నాడు. మార్గం అనుగ్రహించటం అయింది. కానీ ఆ మార్గం చాలా కష్టతరమైనది.
కాని అదే జీవన సార్థకం. ఎంత కష్టమైనా సాధించాలి, ప్రయత్నం చేయాలి, దైవబలం కావాలి. బయలుదేరాడు నత్కీరుడు. మధురై నగరం నుండి మార్గమధ్యంలో తారసపడే పుణ్యక్షేత్రాలు, అచ్చటి దేవతలను, అఖిలాండేశ్వరి జగన్మాతను దర్శించుకుంటూ వెడుతున్నాడు. జంబుకేశ్వరంలోని జలలింగాన్ని కూడా దర్శించుకున్నాడు. తేజోలింగం, తిరువణ్ణామలై అపీతి కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామిని, శివాకార గిరిని దర్శించి గిరి ప్రదక్షిణం చేశాడు. కాంచీపురం చేరుకుని కామాక్షీదేవి సమేత పృథ్వీలింగం ఏకామ్రేశ్వర స్వామిని దర్శించుకున్నాడు. అక్కడి నుండి పెన్నా నది, కృష్ణానది, గోదావరి మొదలగు నదులను దాటాడు. పిఠాపురంలో కుక్కుటేశ్వర స్వామిని, సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామిని సేవించుకున్నాడు. శ్రీకూర్మం పురి జగన్నాథస్వామిని, బలభద్ర సుభద్రాదేవిని కొలిచాడు. మెల్లిగా గయా మొదలగు పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ గంగానదిని దర్శించాడు. గంగానదిలో స్నానం చేసి కాశీ విశ్వనాథుణ్ణి, అన్నపూర్ణాదేవిని, విశాలాక్షమ్మ తల్లిని కొలిచి కాలభైరవుణ్ణి, ఢుండి వినాయకుణ్ణి సేవించుకున్నాడు నత్కీరుడు. కాశీ నుండి ఉత్తరాభిముఖంగా కైలాసం వైపుకు ప్రయాణం ప్రారంభించాడు. శక్తి అంతా అయిపోయింది. కూర్చుని దేకుతూ జరుగుతున్నాడు, పాకుతూ వెడుతున్నాడు పాపం నత్కీరుడు. అడుగు ఒక యోజనంగా అనిపించింది. యోజనం అనగా ఎనిమిది మైళ్ళు. జనసంచారం లేని అడవి కనపడింది. ఎటు వెళ్లాలో తెలియక అటు ఇటు పరికిస్తున్నాడు పాపం. అక్కడ ఒక తామర కొలను కనిపించింది. దాని సమీపంలోనే ఒక పెద్ద మర్రి చెట్టు కనపడింది. నత్కీరుడు ఆ మర్రి చెట్టు కిందకి శక్తిని అంతటినీ కూడగట్టుకుని వెళ్ళాడు. ఇంతలో వికృతాకారంలో ఒక భూతం అక్కడికి వచ్చింది. అది నత్కీరుణ్ణి పట్టుకుని ఒక కొండ గుహకు తీసుకువచ్చింది. అంతకు ముందే ఆ కొండ గుహలో కొంతమందిని బంధించి ఉంచింది. వంద మందిని తెచ్చి వంద మందిని ఒక్క మాట తింటేనే గాని దానికి తిన్నట్లుగా ఉండదుట. గుహకు ఒక పెద్ద బండరాతిని అడ్డం పెట్టి వెళ్ళింది. నత్కీరుడు సుబ్రహ్మణ్యస్వామిని స్తుతించాడు. స్వామి వచ్చి భూతాన్ని సంహరించి అందర్నీ సంరక్షించు అని సంకల్పం చేశాడు, ప్రార్థించాడు. తనతో పాటు అందర్నీ రక్షించమని సమిష్టితత్వాన్ని చూపించినందుకు సుబ్రహ్మణ్యస్వామి సంతసించి నత్కీరుని పట్ల ప్రసన్నుడై భూతాన్ని సంహరించాడు. బంధింపబడిన వారందర్నీ బయటకు వచ్చి హాయిగా జీవనం కొనసాగించమని చెప్పాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. అందరూ షడాననుకి పడమెల్లి వెడలిపోయారు. నత్కీరుడు అక్కడే ఉండిపోయాడు. సుబ్రహ్మణ్యస్వామి ప్రసన్నుడై అడిగిన దానికి ప్రత్యుత్తరంగా నత్కీరుడు కైలాసాన్ని వీక్షిస్తే కుష్ఠువ్యాధి నయమవుతుందని మహేశ్వరుడు సెలవిచ్చాడని సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో విన్నవించాడు నత్కీరుడు.
నేనెలా కైలాసాన్ని చేరుకుని చూడగలుగుతాను స్వామి అని బాధపడ్డాడు నత్కీరుడు. ఈశ్వరుడు కైలాస పర్వతాన్ని చూస్తే కుష్ఠువ్యాధి పోతుందన్నాడు. కానీ ఉత్తర కైలాసాన్ని చూస్తే మాత్రమే అనలేదు గదా అని అన్నాడు శరవణభవుడు. దక్షిణ కైలాసమైన శ్రీకాళహస్తిని చూస్తే కూడా ఈ కుష్ఠువ్యాధి నయమవుతుంది అన్నాడు షణ్ముఖుడు. తటాకంలో స్నానం చేస్తే కైలాసగిరి కనిపిస్తుందని నత్కీరునికి కుమారస్వామి సెలవిచ్చాడు. అమితానందభరితుడై నత్కీరుడు ఆ తటాకంలో దిగి స్నానం చేసి తల పైకెత్తగానే నత్కీరునికి స్వర్ణముఖీ నదీ తీరంలోని శ్రీకాళహస్తి పర్వతం దర్శనమైంది. వెంటనే అతని కుష్ఠువ్యాధి మటుమాయమైంది. శ్రీకాళహస్తీశ్వరుని సేవించాడు నత్కీరుడు. శ్రీకాళహస్తీశ్వరుడు ప్రసన్నుడై, నత్కీరా, నీకేం వరం కావాలో కోరుకో అని ఆదేశించాడు. పరమశివునికి నత్కీరుడు నమస్కరిస్తూ శివసాయుధ్యాన్ని అనగా మోక్షాన్ని కోరుకున్నాడు. అనుగ్రహించాడు శ్రీకాళహస్తీశ్వరుడు. నవవిధ భక్తి మార్గములలో ఏ మార్గంలోనైనా ఆర్తితో ఆర్ద్రంగా అర్థిస్తే పరమాత్మ సత్సంకల్పానికి చేయూతనిస్తాడు. శ్రీకాళహస్తి దక్షిణ కైలాసమని ప్రసిద్ధిగాంచింది. వచ్చే వారం ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తీశ్వర శతకములోని కొన్ని ముఖ్యమైన పద్యాలలోని విశేషార్థాలను చెప్పుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.